మీ అధ్యక్షుడు యువకుడు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, మన అభ్యర్థి గౌరవనీయులు సౌమ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు గంగుల కమలాకరణ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు మా అన్న మహమూద్ అలీ గారు, మరి యొక్క స్థానికుడు నిరంతరం ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామి, తనదైన ప్రత్యేక శైలిలో అనేక కట్టడాలు అనేక రకాల తెలంగాణ మార్పులో తన భాగస్వామి అయినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు సోదరులు ప్రశాంత్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారు మన రమణ గారికి, గౌరవనీయులు మా పెద్దలు మా అన్న జగిత్యాల పార్టీ అధ్యక్షులు విద్యాసాగరరావు గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ గారు, మరి ఇంకో శాసనసభ్యులు సంజీవన్న గారు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ గంగాధర్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ గారు, పెద్దలు మా సారీ మర్చిపోయా అన్న గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారు. సురేష్ రెడ్డి గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఆయన మాటలు వినాలని చెప్పి పెట్టుకొని చూసేది అనమాట. అంత ఒక ఆ సీటుకే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి అనమాట. ఇంకా వేదిక ఉన్నటువంటి మేయర్ గారికి, జెడ్పీ చైర్మన్ గారికి, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, స్థానిక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, గౌరవనీయులు మరి ఎన్నో IT కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చినటువంటి డాక్టర్ గణేష్ గుప్తా గారికి, మరి వేదిక ఉన్నటువంటి అందరికీ పార్టీ నాయకులకు, ముఖ్య నాయకులకు, పాత్రికేయ అందరికీ పేరు పేరు నమస్కారం. ఎండ కూడా చాలా అయింది, ఆకలి కూడా అవుతుంటుంది. ఎక్కువ తక్కువ మాట్లాడితే కూడా వేస్ట్, అందరు మాట్లాడారు. రెండే రెండు విషయాలు అంటే నా అనుభవపూర్వకంగా ఈ నిజామాబాద్, నేను తొంభై ఒకటిలో మ్యారేజ్ అయినప్పుడు నిజామాబాద్కి వచ్చిన, మా అత్తగారు ఇక్కడే ఉంది, జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ ఉందో ఇల్లు, ఇప్పుడు ఉంది ఇల్లు అది. అప్పుడు వచ్చినప్పుడు ఊరు బయట అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉండే, ఆ గుడి హనుమాన్ గుడికి పోయి వచ్చినప్పుడు ఈ ఏరియాలో బాసర వెళ్ళినప్పుడు కూడా చూసిన మొత్తం. అప్పుడు ఒక యాభై వేలకు ఎకరా అంటే దొరికేది, నీళ్ళ కష్టం ఉండేది, కన్నా కష్టాలు పడేది. ఇక్కడ నీళ్ళు ఉన్నా కూడా తాగడానికి నీళ్ళు కష్టం, వ్యవసాయానికి కష్టం, అనేక రకాల ఇబ్బందులు ఉండే. ఈరోజు నిజామాబాద్కి వస్తుంటే నాక్ సెంటర్ పెద్దది, ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి నాక్ సెంటర్, ట్రైనింగ్ సెంటర్ పెట్టింది. I T tower Ganesh Gupta గారి సహకారంతో IT tower ఇక్కడ, కలెక్టరేటు, రోడ్లు, అద్భుతమైనటువంటి మార్పు. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలలో మార్పు. మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నిజామాబాద్, రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి వరకు నిజామాబాద్, మొన్నటి నుంచి వంద రోజుల నిజామాబాద్ చూడండి, వంద రోజుల గ్రామాన్ని చూడండి, వంద రోజుల ఒక గలీ చూడండి, వంద రోజుల ఒక పట్టణాన్ని చూడండి, వంద రోజులలో మీ ఇల్లు చూడండి, మీ ఇంట్లో అవ్వను చూడండి, ఈ వంద రోజుల్లో నీళ్ళలో ఉన్నటువంటి మార్పు చూడండి, నీకేం జరిగింది ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
పది సంవత్సరాలు కన్న కష్టాలు పడి తీర్చిదిద్దినటువంటి తెలంగాణ పట్టుమని పది రోజులలోనే గ్లాసు పగిలినట్లు అద్దం పగిలినట్లు పడిపడేశారు అంతే. ఎక్కడిదక్కడనే ఏమై కరెంటు ఎందుకు పోతుంది? అప్పుడు ఇచ్చిన ఎట్లా కరెంటు ఇప్పుడు ఎందుకు కరెంటు పోతుంది? ఆలోచన చేసిండ్రా? ఏమైనా ప్లగ్గా మేము ప్లగ్ బంద్ చేసిపోయినామా, ఫీజు జేబులో పెట్టుకుని పోయినామా, ఎట్లా పోతుంది కరెంటు? ఆలోచన చేయాలా. అప్పుడు ఉండే ఎట్లా కరెంటు, గవర్నమెంట్ ఒకరికి కరెంట్ ఎట్లా పోయా? తాగడానికి మళ్ళీ బిందెలు పెట్టుకొని వాటర్ ట్యాంకులు ఉండవు, బోర్లు ఎవరు అనుకున్నాం మేము. వంద రోజులలోనే గ్రామాలలో మళ్ళీ బోర్ మిషన్లు దిగుతున్నాయి, బోర్లు పడతలేవు సార్ అని చెప్తున్నారు. నీళ్ళకు మళ్ళీ బిందెలు పట్టుకొని ఆడపిల్లలందరూ కూడా మళ్ళీ బిందెలు పట్టుకొని వాటర్ ట్యాంకులు వెంబడి బోరింగ్లు వెంబడి పరిస్థితి వస్తుంది. రైతు అంటే ఎంత గౌరవం ఉండేది. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు యాభై ఎకరాలు ఉన్న రైతు కూడా పిల్లనియాలంటే ఆలోచన చేస్తుంది, ఏం చేయనికైనా పంటలు వండుతావో పండవో, ధరలు వస్తావో రావో, నీళ్ళు ఉంటావో ఇల్లు ఉండవో అని. కానీ ఇవాళ యాభై ఎకరాలు ఉందంటే అరే యాభై కోట్లు వంద కోట్లు ఆస్తి పడురా అని చెప్పి గొప్ప గౌరవం. యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నా హైదరాబాద్లో ఉన్నా బొంబాయిలో ఉన్నా అమెరికాలో ఉన్నా రైతు బంధు పడుతుందిరా, మనం వృధా చేయొద్దు, చేను పంట పండించాలని పది ఎకరాలు నీవు పండించుకో, పది ఎకరాలు నీవు పండించుకొని ఊర్లో ఉపాధి ఇచ్చి పది మందిని బతికించేటటువంటి పరిస్థితి వాళ్ళు చూసినాం. ఇవాళ యాభై ఎకరాలు ఉన్నాయని కౌలుకి ఏమంటే ఇస్తున్నాడా? ఇస్తున్నాడా? నీళ్ళు ఇస్తున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు? అరే ఆయన పేరు ఎక్కుతుందేమో మళ్ళా, ఎందుకు వచ్చింది రా భయ్, నేను పంటలు పండియను, పది ఎకరాలు వేస్తా, నాలుగు ఎకరాలు బీడు పడతా అని చెప్తున్నాడు. నీళ్ళు లేవు, కరెంట్ లేవు, ఉన్న దగ్గర పండించే పరిస్థితి లేదు. ఇలా అన్ని అబద్ధాలు. మనం కూడా ఆలోచన చేయకపోతే ఇంత మంచి నాయకులను పోగొట్టుకుంటారు మీరు. ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి అన్నా అంటే లక్షనా, రెండు లక్షలా, ఐదు లక్షలా, పది లక్షలా, ఏం కావాలి, ఏం ఆరోగ్యం ఖరాబ్ అయింది, నిమ్స్ హాస్పిటలా, అపోలో హాస్పిటలా, యశోద హాస్పిటలా, ఏం కావాలని చెప్పి ఫోన్ చేస్తే హండ్రెడ్ నెంబర్ ఫోన్ చేయకుండ్రి. కడుపు నొప్పి లేచింది, గుండె నొప్పి లేచింది అంటే ఫస్ట్ మీ ఎమ్మెల్యేకో లేదంటే ప్రశాంత్ అన్నకో ఫోన్ చేసేది, గంగాధర్ అన్నకో ఫోన్ చేసి మీకు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి బాగు చేయించుకునేది. ఇవాళ ఎవరికి చేస్తే ఎవరికి చెప్పాలి? పలుకు పట్టించుకునే నాథుడే లేదు, పలికే నాథుడే లేదు. భూములు అమ్ముకోవాలి, బంగారం అమ్ముకోవాలి, భర్తలని ఆరోగ్యం చూపించుకోలే పరిస్థితి తప్ప వేరే మార్గం లేదు. వంద రోజుల్లో దిక్కులు తోచని స్థితిలో ముసలళ్ళు ఎదురు చూస్తున్నారు. ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామన్నారు, అత్తకొక్కటేనా కోడలు కూడా ఇస్తామన్నారు. కోడలకు లేదు, అత్తకు లేదు. పదివేలేనా పదిహేను వేలు ఇస్తామన్నారు. ఉన్నాయి ఊసిపోయినాయి అన్ని, ఏం లేవు. కొండ నాలుగు మందు పెడితే ఉన్న నాలుగు ఊసిపోయినట్లు మొత్తానికి మొత్తం పోయినాయి.
విద్యార్థులకు ఫ్రీ ఫీజు అన్నారు, అది పోయింది. మహిళలకు ఏ ఒట్టి బస్సు, అంతకుముందు బాజిరెడ్డి అన్న కూడా చైర్మన్ ఉండే, నష్టం వస్తుందంటే ఎవరు బస్సులు ఎక్కుతలేరు ఎక్కుతలేరు అని చెప్తుంది. ఇప్పుడు ఆ బస్సులో ఫ్రీ ఎక్కమని చెప్పారు. ఆ బస్సులన్నా బస్ స్టాప్లో ఆపుతుండ్రా? గమనించండి. ఇక గుంపు ఉన్నారంటే గాడ ఆపుతారు. ఈ అక్క ఉరుకుంటూ ఉరుకుంటూ వస్తుంది, బస్సు వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఈడ బస్సు ఆపుతారు, మళ్ళీ అక్క ఈడ ఉరుకు వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఉరుకుడు పరుగుడు తప్ప ఏం లేదు. ఎందుకంటే కదా చేను కాడ మోటార్ వచ్చింది, కరెంట్ వచ్చింది అనగానే చేను కాడికి పోతుంది, కరెంటు పోతుండే. మళ్ళీ ఇంటికాడికి వచ్చి తిందామని బుక్క నోట్లో పెట్టుకోగానే బల్బు వెలుగుతుండే, మళ్ళీ ఉరుకుతుండే. అట్లా చేను కాడికి ఇంటికాడికి ఎట్లా తిరిగినారో మరి బస్ కాడ కూడా ఈ బస్ స్టాప్ నుంచి ఆ బస్ స్టాప్, ఆ బస్ స్టాప్ నుంచి ఈ బస్ స్టాప్ తప్ప ఏం లేదు. ఇలా ప్రజలకు కావాల్సింది ఉపాధి, బతుకు తెరువు, తిండి, ఒక గౌరవం. వంద రోజుల్లో నాశనం అయిపోయింది. వంద రోజుల్లో మనం కష్టపడ్డ తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ, కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ డెవలప్మెంట్ మొత్తం కూడా ఎక్కడిదక్కడనే మూలకు పడ్డది. కనుక ఈరోజు అన్ని డీటెయిల్గా పోను. పెళ్ళిళ్ళు చేసుకోకండి, నవంబర్ రోజు డిసెంబర్లో చేసుకోండి అన్నారు. ఉంగరం వస్తున్నారు, మరి ఎక్కడ ఉంగరం? నిజామాబాద్లో బంగారం దొరుకుతలేదా? బోధలో దొరకలేదా? ఎక్కడ దొరకలేదు? ఒకవేళ బంగారం దొరకలేదంటే బంగారం ధర ఎంతనో ఆ పైసలు లక్ష రూపాయలు ప్లస్ బంగారం తులం బంగారం ఎంత అవుతుందో కలిపి చెక్కిస్తే అయిపోయాయి. సింపుల్ మ్యాటర్ కదా. ఇప్పుడు బంగారంకు రిజర్వ్ బ్యాంక్ నుంచి పర్మిషన్ రాలేదు, ఉంటే ఒక సాకట్లా. కరెంటుదేమో వైరు దిగిపడ్డాయి వస్తుంది ఒకటి. ఉట్టి మాటలు, అబద్ధ మాటలు. ఇవాళ రెండు లక్షల రుణం మాఫీ అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండ్రు? మళ్ళీ డిసెంబర్, మరి ఆగస్ట్, ఆగస్టు తర్వాత ఫిఫ్టీన్త్ జనవరి, ట్వంటీ సిక్స్ జనవరి, మళ్ళీ ఆగస్ట్. ఉట్టి మోసం తప్ప ఏం లేదు. కనుక మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు మీరు మళ్ళీ ఓటేస్తే ఏమనుకుంటారు? ఇన్ని మాటలు చెప్పినా ఓటేసిర్రు, ఎన్ని అబద్ధాలు చెప్తే అన్ని ఓట్లు పడతాయని చెప్పి మళ్ళీ రేపు ఇంకా అన్ని చెప్తారు. చంద్రమండలంలోకి మిమ్మల్ని పంపిస్తా, పై నుంచి ఆకాశం నుంచి దింపుతా, రకరకాలు చెప్తారు. మీకు ఎందుకు, మీ ఫికర్ చేయకండి, అందరి కొల్లు ఇప్పిస్తా అని చెప్తారు. అబద్ధాలు చెప్తే ఓట్లు పడతాయి, అబద్ధాలు చెప్తే ఓట్లు పడవు. మళ్ళీ ప్రజలు కండెరే చేస్తారు, కాలుస్తారు అని చెప్పి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ జాగ్రత్త పడుతుంది. కనుక ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది. ఇవాళ చాలా మంది ప్రజలు అయ్యో పొరపాటు చేస్తే కేసీఆర్ గారు ఓడగొట్టుకుంటుంది కదా అని బాధపడతా ఉన్నారు. మరి ఈరోజు బాజిరెడ్డి అన్నని గెలిపించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్లో నిజామాబాద్ సమస్యలు ప్రస్తావించవచ్చు, తెలంగాణ సమస్యలు ప్రస్తావించవచ్చు. ఏమైనా అన్యాయం జరిగితే బాజిరెడ్డి అని వచ్చి కింద కూర్చుంటాడు, మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తాడు. కనుక ప్రభుత్వం కూడా ఏం గెలిపించుకుంటే నెక్స్ట్ ఏమైతే తెలుసా, ఈ ప్రభుత్వం కనీసం మన ఇచ్చిన హామీలల్లా నెరవేరుస్తారు. వచ్చే రైతు బంధు అని వస్తుంది, వచ్చే ఐదు లక్షలు రైతు బీమా అని వస్తుంది, పది లక్షలు కాకుండా ఉన్నవన్నీ ఉంటాయి, లేకపోతే ఉన్నాయి మొత్తం పోతాయి, మళ్ళా పాత తెలంగాణ వస్తుంది. కనుక దయచేసి నిజామాబాద్ బిడ్డలారా, దయచేసి అందరు కూడా అత్యధిక మెజార్టీతో బాజిరెడ్డి లాంటి ఒక పెద్ద మనిషిని మీకు గెలిపించుకుంటే ఖచ్చితంగా తెలంగాణ ఇజ్జత్ నిలబడుతుంది, మళ్ళీ మనం నిలబడిపోతాం. ఇలా తెలంగాణ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి అది కంప్లీట్ అయిపోతే మొత్తం ఎకర ఎకరా వదిలిపెట్టకుండా నీళ్ళు వస్తాయి.
ఈ పాటికి పనులు స్టార్ట్ అయ్యేటి, మరి ఐదేళ్ళు స్టార్ట్ అవుతాయంటే ఎవరికి కూడా నమ్మకం లేదు. ఏ పని కూడా ఇలా ఆగిపోయిన పని కనీసం ఆగిపోయిన పని అయినా పూర్తి అవుతుందా అంటే కూడా అది కూడా ఎవరికి నమ్మకం లేని పరిస్థితి. కనుక మీరందరూ కూడా బాజిరెడ్డిని గెలిపించుకోవాలని చెప్పని, మరి నేను కానీ గంగులన్న కానీ మహమూద్ అలీ సార్ కానీ మాకు కూడా అక్కడ పనులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ గెలిచితే ఛాన్స్ ఉంది, మరి అందరూ పోవాలి, రిక్వెస్ట్ చేసి రావాలి అన్నందుకు మేమందరం కూడా ప్రశాంత్ అన్న, హరీష్ అన్న, కేసీఆర్ గారు పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా నిజాం వైపు చూస్తూ ఉంది. మరి నిజామాబాద్ అభివృద్ధి ఫ్యూచర్లో ఇంకా ముందుకు పోవాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బాజిరెడ్డి అన్నని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళకు తెలియజేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు కారు లాంటి గుర్తులు కూడా ఎవడో వేసి చేస్తారు, జాగ్రత్త చూసేయాలి. నెంబరు ఆ గుర్తు వచ్చిన తర్వాత మళ్ళీ పాంప్లెట్స్ వస్తాయి, జాగ్రత్త చూసి మరి కుయ్యి అనేంత వరకు వేయండి. అది ఒత్తితే కుయ్యి అని శబ్దం రావాలి, జాగ్రత్త చూసి మోటివేట్ చేయండి. Thank you.